దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ జీవితంలో జాబే కావచ్చు, వివాహమే కావచ్చు, లేదా ఇంటి కొరకే కావచ్చు, లేదా నీ జీవితంలో సమస్యలుండి ఆ యొక్క నెమ్మది లేనటువంటి స్థితిలో నీవు ఉండి ఉంటున్నావు కావచ్చు. నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, నేను దేవుని దగ్గరికి వెళ్తూ ఉన్నాను, ఎంతగానో ఉపవాసం ఉంటూ ఉన్నాను, కన్నీటితో నేను ఆయన సన్నిధానంలో ఉంటూ ఉన్నాను, ఆయనను దేవుడు ఆలస్యము చేస్తూ ఉన్నాడు. నా జీవితంలో దేవుడు ఎందుకు నేను అనుకున్నది జరగనీయడము లేదు అని ఆలోచనలో, బాధలో, ఇబ్బందిలో నీవు ఉంటున్నావు కావచ్చు. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, ప్రజలు జెకర్యా కొరకు కనిపెట్టుచుండి ఆలయమునందు అతడు ఆలస్యము చేసినందుకు ఆశ్చర్యపడిరి. చూడండి, ప్రజలు జెకర్యా ఆలయములో ఆలస్యము చేసినందుకు ఆశ్చర్యపడి ఉన్నారంటే అక్కడ ఒక అద్భుతం జరిగి ఉండాలి. నీ జీవితంలో కూడా దేవుడు ఆలస్యం చేస్తూ ఉన్నాడు. నీవు కావాలి కావాలి అని నీకు తొందర ఉండొచ్చు, కానీ నీ జీవితంలో ఒక కార్యం జరగాలి అంటే దేవుడు ఆలస్యం చేస్తూ ఉన్నాడంటే ఆ ఆలస్యంలో నీకు ఆశ్చర్యాన్ని దేవుడు కలిగిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశ్చర్యమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యమును నీ జీవితంలో జరిగించుకోవాలని నువ్వు అనుకుంటే నిరీక్షణ కలిగి ఓపికతో ఎదురు చూస్తూ కనిపెట్టుకుంటా ఉండు. నీ జీవితంలో ఆశ్చర్యాన్ని దేవుడు చేయబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. ఆయన నిమిత్తము కనిపెట్టుకొని వారందరూ ధన్యులు. అవును దేవుని బిడ్డలారా, మీరు బాధపడుతూ ఉన్నారు కావచ్చు, నా జీవితంలో కార్యము జరగడం లేదు అని. కానీ మీరు దేవుని యందు భయము భక్తి కలిగి మీరు ఆయన కార్యము నీ జీవితంలో జరగాలి అని చెప్పేసి అని నువ్వు కనిపెట్టుకుంటూ ఉన్నట్లయితే నువ్వు ధన్యుడవి, ధన్యురాలవి. ఎందుకో తెలుసా? మీ యందు దయ చూపవలెనని అంటే దేవునికి అయిష్టమైనటువంటి పని నీలో ఉంది. దేవుణ్ణి దుఃఖపరిచే పని నీ జీవితంలో నువ్వు చేస్తూ ఉన్నావు. నీ తల్లిదండ్రులకు తెలియకుండా లేదా నీ తల్లిదండ్రులు బాధ పెట్టేటటువంటి పనులు నువ్వు చేస్తున్నావు కావచ్చు. పై రూపాన్ని చూడడం లేదు, నీ హృదయ అంతరంగాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు, నీ ఆలోచన దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకనే నీకు కావలసినవి, నీకు జరగాల్సినవి ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు మారాలి, నీ జీవితంలో మార్పు రావాలి, నువ్వు మారు మనసు పొందాలి అని చెప్పేసి అని ఆయన దయచూపుచు నీ జీవితంలో నీ చే ఆయన దేవుడు చేసే కార్యాన్ని ఆలస్యం చేస్తూ ఉన్నాడు. అలాగనే మిమ్మును కరుణింపవలనని ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావో ఆ స్థితిని నీవు దేవుని సన్నిధానంలో ఒప్పుకున్నట్లయితే నీ దేవుడు నిన్ను కరుణింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఆలస్యం చేస్తున్నాడని నీవు అనుకుంటావు, కానీ దేవుడు నీ జీవితంలో ఆలస్యం చేస్తున్నాడంటే గొప్ప ఆశ్చర్యమైన కార్యాన్ని నీవు చూస్తావు. అది వివాహమే కావచ్చు, ఇల్లు కావచ్చు, జాబు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా ఉంది. కీర్తనలు డెబ్బైవ అధ్యాయము ఐదవ వచనములో, నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యము చేయకు సుమి. ఎంత చక్కని ప్రార్థన భక్తుడు చేస్తూ ఉన్నాడు. యెహోవా నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడును సిగ్గుపడ నీయకుము. నీ దేవుని యొక్క శరణు జొచ్చి నువ్వు ఉన్నట్లయితే నీ దేవుడు నీ జీవితంలో మేలు చేయాలని ఆలస్యం చేస్తున్నాడు, కానీ నిన్ను ఆయన సిగ్గుపరచనీయడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో, కాబట్టి నీవు వారితో ఇట్లనుము, ఇకను ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును, ఇదే యెహోవా వాక్కు. ఇక ఆలస్యము లేకుండా నీ జీవితంలో దేవుడు కార్యాన్ని జరిగిస్తాడట. అయితే ముందుగా నీవు ఆయనకు ఇష్టడుగా ఇష్టురాలుగా జీవించు. నీ పైన దయ చూపిస్తాడు, నిన్ను కరుణిస్తాడు. నీకు ఆయన సిగ్గుపడేటటువంటి స్థితి లేకుండా విజయమునిచ్చి తృప్తినిచ్చి నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.